హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో T G P S C group two సంబంధించి next fourteen days twelve days economy strategy ఏ విధంగా ఉంటే మనం గెటిన్ అవుతామో చూద్దాం. Hundred plus marks. So చాలా చాలా ఈజీ అండి. ఈజియెస్ట్ వేలో చెప్తా, ఇది చేస్తే అయిపోతుంది. మీరు రోజుకు ఒక టూ అవర్స్ మాత్రమే దీన్ని స్పెండ్ చేయాల్సి ఉంటుంది economy up to next twelve days. Two to two and half or three hours మనం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా ఎకానమీలో హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఈజీ చేయొచ్చు. ఈజియెస్ట్ వేలో చెప్తా, ఫస్ట్ మనం ఫోకస్ చేసింది తెలంగాణ ఎకానమీ. తెలంగాణ ఎకానమీ ఎందుకంటే తెలంగాణ ఎకానమీ రెండే సోర్స్లకి వెళ్ళి వస్తుంది. ఒకటి ఒకటి ఏంటిది, socio economic outlook. Socio economic outlook ఇళ్ళకెళ్ళి మనం మ్యాక్సిమం క్వశ్చన్స్ వస్తున్నాయి. రెండోది ఏంటిది, డెమోగ్రఫీ. డెమోగ్రఫీ. మూడోది అంటే బడ్జెట్. బడ్జెట్ అంటే మన తెలంగాణ మాసపత్రిక చదువుకుంటే ఈ బడ్జెట్ ఫుల్ మార్క్స్ చేసుకోవచ్చు. నువ్వు ఫుల్ మార్క్స్ ఎక్కడ చేస్తావు, తెలంగాణ బడ్జెట్కి తెలంగాణ మాసపత్రిక చూసుకుంటే అయిపోతుంది. ఏ మంత్ది, ఆగస్టు మంత్ది. ఇంకేంటిది, డెమోగ్రఫీ. డెమోగ్రఫీ మీరు ఏ బుక్ చదివినా అయిపోతుంది, కవర్ అయిపోతుంది. సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టర్, మనకు సామాజిక మౌలిక సదుపాయాలు అని చెప్పేసి ఒక చాప్టర్ ఉన్నది. ఈ చాప్టర్ చదువుకొని యూనిట్ టూ చాప్టర్ చదువుకుంటే మనకి ఎకానమీ సిలబస్ మొత్తం అయిపోతుంది. With in the daily three hours మీరు స్పెండ్ చేస్తే eight chapter three hours three అవర్స్లో అయిపోతుంది. ఒక ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. యూనిట్ వన్ మీద బాగా ఫోకస్ చేయాలి. యూనిట్ వన్ ఆల్రెడీ మనకి ఎకానమీ మన తెలంగాణ మూవ్మెంట్లో కవర్ అవుతుంది కాబట్టి యూనిట్ వన్లో just G S D P trends, per capital income highest lowest ఉన్న స్టేట్స్ మన డిస్ట్రిక్ట్స్, అదేవిధంగా కొన్ని కంపెనీస్, ఇవి మాత్రమే చూసుకోండి. భూ సంస్కరణలకు సంబంధించి nineteen seventy three, fifty five, fifty six ఈ టాపిక్స్ మాత్రం చూసుకోండి. ఇక్కడ తెలంగాణ ఎకానమీలో చాలా ఈజీ అబ్బా, ఎందుకంటే forty plus forty plus marks out of fifty ఇవ్వచ్చు ఇక్కడ తెలిసిన క్వశ్చన్సే, ఓకేనా. ఎందుకంటే సర్వే చదువుకుంటే నీకు మార్క్ వస్తాయి, ఒక్క మార్క్ కూడా సర్వే దాటిపోదు, డెమోగ్రఫీ సర్వే దాటిపోదు. సో ఇది చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇండియన్ ఎకానమీ పట్టద్దు, సెక్షన్ త్రీ పట్టాలి. సెక్షన్ త్రీ పడితే మొన్న సెక్షన్ త్రీ చాలా ఈజీ వచ్చింది. నేను forty four questions out of fifty correct చేసిన సెక్షన్ త్రీలో. చాలా చాలా ఈజీ వచ్చింది. ఎందుకంటే కొంచెం మనం గ్రోత్ అండ్ డెవలప్మెంట్ మధ్య డిఫరెన్స్, ఇండెక్సెస్ అన్నీ, poverty and unemployment types, poverty and unemployment A book చదివినా, ఈవెంట్స్ విన్నర్స్ చదివినా, రఘుదేప చదివినా, ఎనీ బుక్ చదివినా కానీ ఫార్టీ స్కోర్ చేయొచ్చు ఈజీగా. ఎందుకంటే దాంట్లో చాలా సింపుల్గా ఉంది అన్నట్టు. First growth and development, social development, next poverty unemployment, regional inequality సంబంధించి ఈ చాప్టర్స్ మాత్రం చదువుకుంటే అయిపోతుంది. లిమిటెడ్ సిలబస్, డైలీ ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేస్తే ఇవన్నీ అయిపోతాయి ఒక ఈచ్ చాప్టర్కి. Then మనం ఇండియన్ ఎకానమీ పోవాలి. ఇండియన్ ఎకానమీ నేషనల్ ఇన్కమ్ చదవాలి. నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్లు అన్నీ నీ మైండ్లో ఉన్నాయంటే అంటే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డెమోగ్రఫీ చదవాలి. డెమోగ్రఫీలో national family health survey five hundred percent చదవాలి. Then economic survey చదవాలి. ఎకనామిక్ సర్వేలో అగ్రికల్చర్, ఇండస్ట్రీ అండ్ ఎంప్లాయ్మెంట్ ఈ మూడు చాప్టర్స్ మస్ట్ అండ్ should చదవాలి ఎకనామిక్ సర్వేలో. ఈ మూడు చదివి Indian budget, union budget twenty four twenty five చదువుకుంటే ఎకానమీ ప్రిపరేషన్ అనేది అయిపోతుంది. ఎందుకంటే స్టాటిస్టిక్స్ ఇస్తలేరు, ఇవే ఇస్తాను. దీంట్లో ఎకనామిక్ సర్వే ఎకానమీలో ఒక థర్టీ మార్క్స్ వచ్చినా చాలు నీకు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు already Telangana economy hundred percent forty వస్తాయి నువ్వు ఎకనామిక్ సర్వే మంచిగా చదువుకుంటే, బడ్జెట్ చదువుకుంటే. సెక్షన్ త్రీ నువ్వు రఘుదీప కానీ విన్నర్స్ కానీ ఎనీ బుక్ చదివినా నువ్వు పర్ఫెక్ట్ ఆ నాలుగు చాప్టర్లు ఐదు చాప్టర్లు అవుతాయి, అక్కడ ఒక ఫార్టీ మార్క్స్ వస్తాయి. ఇక్కడ ఎయిటీ వచ్చినాయి, రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి? సెవెంటీ ఉన్నాయి. అంటే మొత్తం తీసేస్తే సెవెంటీలో ఎయిటీ అంటే సెవెంటీ ఉంటాయి. సెవెంటీలో తెల ఇండియాలో థర్టీ వచ్చినా కానీ నీకు ఎంత వన్ టెన్ మార్క్స్ అవుతున్నాయి, వన్ టెన్. ఇంకా ఫార్టీ ఉంటాయి. ఈ ఫార్టీలో ఇంకో పదన్నది అలాగే వన్ ట్వంటీ దాకా పోతుంది. ఇళ్ళకి మైనస్ పది చేసినా కానీ నీకు వన్ టెన్ ప్లస్ అయితే ఈజీగా వస్తాయి, ఎంత డిఫికల్ట్ వచ్చిన పేపర్. సో ఇట్లా ఉండాలి ఎకనామిక్ ప్రిపరేషన్. గుడ్డిగా ఏది కాదు, must and should economic survey of India Telangana, all indexes, రెండు బడ్జెట్లు తెలంగాణ ఇండియా, ఇవి మస్ట్ అండ్ should. దీంతోపాటు నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్ లోపల ఉండాలి, డెమోగ్రఫీ రెండింటిని మంచిగా బట్టి పట్టాలి, ఎందుకంటే క్వశ్చన్స్ అత్తనే పోతు పోదు కాబట్టి. ఇది ఇవి ఏది సరిపోతుంది, నువ్వు ఏ మూడు నాలుగు సోర్సెస్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎకనామిక్ సర్వే ఏదైతుందో దాంట్లో ఉన్న స్కీమ్స్ మాత్రమే మనం చదవాలి, వేరే ఏ స్కీమ్స్ చదవద్దు. ఇది ప్లాను, ఇట్లనే చదవండి, వన్ టెన్ ఈజీగా వస్తాయి.